అందరికీ నమస్కారం అండి. సరదాగా చెట్టుకు ఉయ్యాల కట్టుకొని ఊగుతూ ఉంటే చిన్ననాటి జ్ఞాపకాలు భలే జోరుగా గుర్తుకొస్తుంటాయి. ఈరోజు నేను చేసే cooking beetroot curry, beetroot juice, రాగి జావా ఇవి చేస్తున్నాను. నేను ఎట్లా చేస్తానో చూడండి. ముందుగా బీట్రూట్ పైన తొక్కంతా తీసేసుకొని శుభ్రంగా కడిగి చిన్నగా ఇలా ముక్కలు కోసి పెట్టుకోండి. అందులోకి నేను పచ్చి కొబ్బరి వేస్తున్నాను. ఒక పెద్ద ఉల్లిపాయ తరిగి పెట్టుకోండి. దీంట్లో కాసిన్ని తీసుకొని జ్యూస్ చేస్తున్నాను. ఎందుకంటే జ్యూసు మన శరీరంలో లేడీస్కు రక్తహీనత అనేది తొందరగా వచ్చేస్తుంది. 30 తర్వాత రక్తహీనత అనేది మొదలవుతుంది. అలాంటిది ప్రాబ్లం రాకుండా ముందు జాగ్రత్తగా బీట్రూట్ జ్యూసు, తర్వాత క్యారెట్ జ్యూసు, తర్వాత ఆకుకూరలు ఇలాంటివి పోషకాలు ఉన్నాయి తీసుకుంటే మనకు ముందు ముందు ప్రాబ్లమ్స్ లేకుండా, అంత రక్తహీనత గురించి మనం బాధపడే అవసరం లేకుండా ఉంటుంది ముందు జాగ్రత్తలు తీసుకుంటే. ఇలా బీట్రూట్ను చక్కగా తొక్క తీసుకొని శుభ్రంగా కడిగి ముక్కలు కోసుకొని కర్రీ చేస్తున్నాను, జ్యూస్ చేస్తున్నాను. ఇలా ముక్కలన్నీ తరిగి పెట్టుకొని కర్రీకి అయితే రెడీ చేసి పెట్టాను. ఈ రాగి జావ, ఉదయమే రాగి జావ అనేది ఇది కూడా చాలా ఆరోగ్యానికి మంచి పోషకాలు, మంచి కాల్షియం ఇస్తుంది శరీరానికి. మనం బోన్స్ గట్టిగా ఉండాలంటే ఇలాంటివి తీసుకున్నప్పుడే ఆరోగ్యకరంగా మనం హ్యాపీగా ఉండగలుగుతాము. చిన్నపిల్లలు కూడా చిన్నప్పటి నుంచే ఇలాంటివన్నీ అలవాట్లు నేర్పిస్తూ ఉంటే పిల్లలకు కూడా ఆరోగ్యకరమైన హెల్తీగా తిరుగుతారు పిల్లలు. చక్కగా మైండ్ కూడా పనిచేస్తుంది, చదువులో చక్కగా రాణిస్తారు కూడా. ఇలాంటివి చిన్నప్పటి నుంచి అలవాటు చేసినప్పుడే పిల్లల మైండ్ అనేది బాగా మెచ్యూర్ అయ్యి చక్కగా అన్నీ గుర్తుకు వచ్చేలాగా ఉంటాయన్నమాట. కొద్దిగా మతిమరుపు ఉన్న వాళ్ళకి ఇలాంటివన్నీ రోజు పెట్టండి, మంచి ఆరోగ్యం వస్తుంది, మైండ్ మెదడు కూడా చక్కగా పనిచేస్తుంది. ఇప్పుడు కాసన్ని అవే ముక్కలు తీసి జ్యూస్ చేస్తున్నాను. జ్యూస్లో నేను కాస్తంత బెల్లము, తర్వాత బీట్రూట్ ముక్కలు, కొద్దిగా ఒక 10-15 జీడిపప్పు నానబెట్టి పెట్టాను ముందు. ఇవి బెల్లము, జీడిపప్పు, బీట్రూట్ వేసి వాటర్ వేసి మిక్సీ పడుతున్నాను జ్యూసు. ఈ జ్యూస్ ఒకసారి కొద్దిగా పచ్చి కొబ్బరి కూడా వేస్తున్నానండి. చాలా బాగుంటుంది. ఎంత ఆరోగ్యానికి ఎంత మంచిదంటే అంత మంచిది. మన రక్తహీనత అనేది పారదోలుతుంది బీట్రూట్ జ్యూస్ అనేది. బీట్రూట్ చాలా ఆరోగ్యానికి అయితే మంచిది. ఇలా నేను ఎలా చేస్తున్నానో జ్యూసు ఇప్పుడు మనం వంట చేసుకుంటూ కూడా ఈ పని ఈ జ్యూస్ చేసిస్తే పిల్లలు తాగుతారు, నేను కూడా ఒక గ్లాస్ తాగుతాను. కాస్తంత ఇంత బెల్లం వేసుకోండి. ఇవి 2 గ్లాసులు జ్యూస్ అయితే కంపల్సరీ 2 గ్లాసులు వచ్చేస్తాయి. నేను వేసిన ముక్కలకి బెల్లానికి సరిపడా చేస్తున్నాను. ఇది మిక్సీ పట్టేసి పక్కన పెట్టుకొని కర్రీ అయితే చేస్తాను. చూడండి, మీరు ఈ గ్లాస్తో వాటర్ పోసుకోండి. మళ్ళీ పట్టిన తర్వాత కొద్దిగా చిక్కగా అవుతుంది అన్నమాట. ఏంటంటే ముక్క అంతా బాగా కొబ్బరి కూడా వేస్తున్నాను కదా, కొద్దిగా చిక్కగా వచ్చేస్తుంది. చిక్కగా వచ్చినప్పుడు కొద్దిగా మనం కాసిన పాలైనా వేసుకోవచ్చు, లేదా అంటే వాటర్ ఎక్కువగా వాటర్ అయినా వేసుకోవచ్చు. ఇది కర్రీ కోసము పచ్చి కొబ్బరి మిక్సీ పట్టి పక్కన పెట్టేసుకుంటాను. ఈ మిక్సీ బట్టి వేసుకోవచ్చు, మీరు తురుము బట్టి కూడా వేసుకోవచ్చు. ఎంత పచ్చి కొబ్బరి, ఎంత ఒట్టి కొబ్బరి కంటే పచ్చి కొబ్బరి మంచి కాల్షియం ఉంటుంది. మనం పూజ గది దేవుడికి కానీ పండగల పూట కానీ కొట్టుకున్నప్పుడు కొబ్బరికాయ కొట్టినప్పుడు వేస్ట్ కాకుండా వెంటనే కర్రీలలో ఉపయోగించుకుంటే చక్కని ఆరోగ్యము చేకూరుతుంది. ఇప్పుడు వచ్చేవన్నీ పండగలే కదండి, ఆషాఢం తర్వాత అన్ని పండగలే కాబట్టి కొబ్బరిని వేస్ట్ కాకుండా ఉపయోగించుకోండి. జ్యూస్ చూడండి చక్కగా. హలో అందరికీ, పక్కన సైడ్ నుంచి రోడ్డు మీద నుంచి కొద్దిగా సౌండ్లు అయితే వస్తుంటాయండి, కొద్దిగా ఏమీ అనుకోవద్దు. సౌండ్లను అయితే మనం ఏమేం చేయలేం కదా, మన ఇంటిలో అయితే ఏదైనా ఆఫ్ చేసుకోవచ్చు. ఇలా కొబ్బరి పచ్చి కొబ్బరి మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకోవాలి. చెప్పాను కదా, మీరు ఇష్టమైతే తురుము కూడా తురుము పెట్టుకోవచ్చు. మిక్సీ వేస్తే కొద్దిగా బాగా మెత్తగా అవుతుంది, కర్రీలో కూడా బాగా కలుస్తుంది. ఇప్పుడు జ్యూస్ అయితే తాగాలి, చేసుకున్న వెంటనే తాగేస్తేనే దాని పవర్ అనేది మన శరీరంలో చక్కగా వంట పడుతుంది అనమాట. చేసి పక్కన పెట్టుకొని ఎప్పుడో తాగుదామంటే దాని టేస్ట్ పోతుంది, దాని మనం తాగినప్పుడు విటమిన్స్ కూడా వేస్ట్ అయిపోతాయి. మన జ్యూస్ చేయంగానే తాగడమే మంచిది. ఇప్పుడైతే కర్రీకి అయితే బీట్రూట్ కర్రీ చేయడానికి ఇప్పుడు స్టవ్ వెలిగించి సరిపడా గిన్నె పెట్టి సరిపడా ఆయిల్ వేసుకొని పోపు దినుసులు వేసేసుకోవాలి. కొద్దిగా వేడి వేడి కాగానే పోపు దినుసులు వేసుకోవాలి. కొద్దిగా శనగపప్పు ఎక్కువ వేసుకున్నాం అనుకోండి, పంట కింద అక్కడక్కడ తగిలితే కూడా చాలా రుచిగా ఉంటుంది. 2 ఎండుమిర్చి కూడా వేసుకోవచ్చు. ఆ తర్వాత ఉల్లిపాయలు సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలు బాగా వేయించుకోవాలి. బాగా మగ్గేటట్టుగా, కలర్ మారేటట్టుగా వేయించుకోవాలి. ఎందుకంటే నేను కర్రీని ఎలా చేస్తానో అలాగే చెప్తున్నాను. మీకు నచ్చితే మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. కర్రీ చపాతీలోకి చాలా సూపర్గా ఉంటుంది. వేడి వేడి అన్నంలో టమాటా రసంతో తింటే ఇంకా అద్భుతంగా ఉంటుంది. అలా కూడా చేసుకొని తినండి. ఇప్పుడు ఉల్లిపాయలు కొద్ది కాస్తంత వేగిన తర్వాత కరివేపాకు, పసుపు వేసి బాగా వేయించుకోవాలి. ఇప్పుడే ఇప్పుడే బాగా మగ్గాలి అన్నమాట. బాగా కలుపుతూ అడుగంటకుండా మాడిపోకుండా కలుపుతూ ఉంటే చక్కగా వేగుతాయి. కర్రీ కూడా చక్కని గుమగుమలాడుతూ మంచి రుచి వస్తుంది, టేస్ట్ వస్తుంది, కలర్ఫుల్గా కూడా ఉంటుంది. పిల్లలు కూడా పెద్దలు కూడా ఇష్టంగా తింటారు. ఎందుకంటే పచ్చి కొబ్బరి వేస్తున్నాం కాబట్టి మన రుచి అనేది ఇంకా రెట్టింపు అవుతుంది. ఇప్పుడు ఇలా బాగా వేగిన తర్వాత మనం కాస్తంత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవచ్చు, లేదా ఫ్రెష్గా వెల్లుల్లి కూడా దంచి వేసుకోవచ్చు. ఇప్పుడు అది 2 నిమిషాలు అలా మగ్గించుకున్న తర్వాత కొంచెం మూత పెడితే ఏమవుతుందంటే కర్రీ అనేది భలే టేస్ట్గా వస్తుంది. ఉల్లిపాయ కూడా చక్కగా మెత్తగా మగ్గిపోతుంది. మెత్తగా మగ్గినప్పుడే మనకు కర్రీ అనేది మంచి రుచి వస్తుంది. నేను చెప్పేది సత్యంగా చెప్తున్నాను, కర్రీ అంత సూపర్గా వస్తుంది. ఇప్పుడైతే సన్నగా తరిగి పెట్టుకున్న బీట్రూట్ ముక్కలు వేసేసుకొని బాగా కలుపుకోవాలి. బీట్రూట్ కొద్దిగా లేటుగానే మగ్గుతుంది కాబట్టి మనం కొద్దిగా ఓపికగా మంట అనేది స్టవ్ అనేది కొద్దిగా తగ్గించుకొని సిమ్లో పెట్టుకోవాలి. పెద్దగా పెడితే ఏమవుతుందంటే అడుగు మాడిపోతుంది, కర్రీ కూడా ముక్కలు కూడా ఉడకవన్నమాట. అలా సిమ్లో పెట్టుకున్న తర్వాత ఒక 5-10 నిమిషాలు సిమ్లో పెట్టిందంటే చూడండి మెత్తగా అయిపోయాయి కదా. ఇప్పుడు సరిపడా కారం వేసుకోండి, మీ టేస్ట్ని బట్టి వేసుకోండి. దాదాపు ఇవి అరకిలో ఉంటాయి. కొద్దిగా నేను జ్యూస్ చేశాను కదా, ముక్కలు అయితే అరకిలో ఉంటాయి. సరిపడా ఉప్పు, సరిపడా కారం వేసుకోండి. పసుపు అయితే ముందే వేసాను కదా. ఇప్పుడు బాగా ఇది కూడా కొంచెం పెద్ద మంట అయితే పెట్టకండి, మగ్గాలి కదా. కొద్దిగా ఉప్పు కారం అంతా కలిసినంత మగ్గిన తర్వాత తగినంత వాటర్ పోసుకోండి. వాటర్ ఎక్కువ పోయొద్దు, పులుసులాగా చేసుకుంటే కర్రీ టేస్ట్ అయిపోతుంది. నేను ఎట్లా చేస్తున్నానో అట్లా చేయండి. సరిపడా వాటర్ అయితే మీకు ముక్క మగ్గింది అన్నప్పుడు వాటర్ ఎక్కువ అవుతాయా తక్కువ అవుతాయా తెలిసిపోతుంది. ఇప్పుడు ఇలా బాగా ఉడికిన తర్వాత వాటర్ వేసి బాగా ఉడికించుకోవాలి. ఉడికించుకున్న తర్వాత కొద్దిగా సేపు ఒక 2 నిమిషాల్లో దింపుతాము, కర్రీ రెడీ అయిపోయింది అన్నప్పుడు మనం పచ్చి కొబ్బరి వేసుకోవాలి. అప్పుడే మనకు పచ్చి కొబ్బరి టేస్ట్ అనేది పచ్చి కొబ్బరిలోని పాలు అనేది కర్రీకి బాగా పట్టి మంచి రుచి వస్తుంది. బాగా ఉడికించారనుకోండి, పచ్చి కొబ్బరి వేసిన తర్వాత దాని మళ్ళీ రుచిపోతుంది. అందుకని దింపే ముందు ఒక 2 నిమిషాల ముందు కొబ్బరి పొడి వేసుకొని ఇలా కలిపి కొద్దిగా మళ్ళీ 2 నిమిషాలు మూత పెట్టుకొని అలా పెట్టుకున్నారంటే కర్రీ రెడీ. చపాతీలో తినడానికి కూడా రెడీ. అంత చక్కని కూర పిల్లలకి మాత్రం తప్పనిసరిగా పెట్టండి. పెద్దవాళ్ళు కూడా తప్పనిసరిగా తినండి. ముందు అస్సలైతే లేడీస్కు ముఖ్యంగా రక్తహీనత ఉన్న వాళ్ళు ఇలా చేయండి. బొప్పాయి పండు కూడా తినండి, చాలా మంచిది. ఇలా కర్రీ అయితే రెడీ అయిపోయింది. మీకు నచ్చినట్లయితే ఒక లైక్ ఇవ్వండి. మీకు నచ్చినట్లయితే మీరు కూడా ఇలా తయారు చేసుకొని కర్రీ వండుకొని తినండి. ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. ప్రతి కర్రీ నేను చూపిస్తాను, చూపిస్తూనే ఉన్నాను. చూడండి, ఇప్పుడైతే రుచి చేసే టైం వచ్చేసింది. రుచి అయితే చూసి చెప్పాలి కదా, ఉప్పు కారం ఎలా సరిపోయింది. నేనైతే మళ్ళీ మళ్ళీ వేయకుండా ఏదో సాల్ట్ తప్పితే మిగతా అన్నీ కరెక్ట్గానే వేస్తాను. సూపర్గానే ఉంది. అంత మనం ఉట్టి కర్రీ కూడా ఒక చిన్న బౌల్లో వేసుకొని స్పూన్తో తిన్నా కూడా చాలా మంచిగా ఉంటుంది. యోగా చూసారండి, యోగాలో ఇట్లాంటివే పెడతారు. అది ఒకసారి చెప్తాను మీ వీడియో. సో మా మనవరాలు పెట్టేశాను, చాలా బాగుంది. ఈ గ్రాండ్మా గ్రాండ్మా అని సూపర్ సూపర్గా కలుపుకొని వేడి వేడిగా కలుపుకొని తినేస్తుంది. మీరు కూడా ఇలా పిల్లలకి పెద్దవాళ్ళకు చక్కగా పెట్టండి. మైండ్ తెలివి అనేది పెంపొందుతుంది. పిల్లలు చిన్నప్పటి నుంచి అన్నీ పెడుతూ ఉంటేనే కదా వాళ్ళ మైండ్ చురుకుగా చలాకీగా బాగా మతిమరుపు లేకుండా పిల్లలైతే బాగా ఎదుగుతారు, బాగా హైట్ కూడా అవుతారు. బాగా మనం మందంగా పిల్లలు చాలా హెల్తీగా ఉంటారు.
బాగుందా కర్రీ? బాగుందా?
మీరు కూడా ఇలాంటి కర్రీలు చేసి పెట్టండి. రాగి జావా, పచ్చి కొబ్బరి, బొప్పాయి పండు, బీట్రూటు, క్యారెట్ జ్యూసు ఇవన్నీ పిల్లలకు పెద్దవాళ్ళకు అందరికీ అవసరమేనండి. పిల్లలకనే కాదు పెద్దవాళ్ళకు కూడా 30 దాటిన వాళ్ళకు ప్రతి ఒక్కరికి అవసరమే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను.